Dear students, parents, teachers and experts, ఈరోజు వ్యవస్థలో ఉన్నటువంటి అనేక సమస్యలకు పరిష్కార మార్గాలని వెతకడంలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలనేటటువంటి లక్ష్యంతో Vidyarthi Seva Kendram Solution Finder అనేటటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ Solution Finder శీర్షికలో భాగంగా మేము ఇచ్చేటటువంటి సమస్యకు మీదైనటువంటి క్రియేటివ్ సొల్యూషన్స్ను కనుక వినూత్న మార్గాల ద్వారా మనము ఈ సమస్యలను ఎలా పరిష్కరించవచ్చో మీరు ఈ స్క్రీన్ మీద తెలియజేయనటువంటి Vidyarthi Seva Kendram helpline number 9441184927కు మీ సమాధానాలను పంపవచ్చు. ఈ ఎపిసోడ్లో ఈరోజు మనం తీసుకుంటున్నటువంటి సమస్య గ్రామీణ విద్యార్థులకు సమర్థవంతంగా వినూత్న మార్గాల ద్వారా డిజిటల్ విద్యను అందించడం ఎలా? ఈ ప్రశ్నకు మీ యొక్క సృజనాత్మకం జోడించి వాస్తవ పరిస్థితులను బేరీజు వేసుకొని మీరు ఒక అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాల్ని సూచించి ఈ స్క్రీన్ మీద తెలియజేసినటువంటి వాట్సాప్ నంబర్కు మీరు మెసేజ్ పంపండి. Vidyarthi Seva Kendram మీ యొక్క సమాధానాలను పరిశీలించి దానిలో వాస్తవానికి దగ్గరగా ప్రయోజనాత్మకంగా మనం ఏ విధంగా సులభంగా తక్కువ ఖర్చుతో మనం అందించగలిగినటువంటి సొల్యూషన్స్ ఉన్నటువంటి వాటిని పరిశీలించి ఉపయుక్తకరమైనటువంటి సమాధానం ఏదైనా ఉన్నదన్నట్లయితే మేము దాన్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్ట్ చేయబడినటువంటి సమాధానాన్ని పంపినటువంటి వ్యక్తులకు 500 రూపాయల పారితోషికం కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు అనేక మంది మనలో అనేకసార్లు అనుకుంటుంటాం, మనం ఈ సమస్యకి ఈ విధంగా పరిష్కరించవచ్చు కదా, ప్రభుత్వాలు ఇలా చేయొచ్చు కదా, వ్యక్తులు ఇలా చేయొచ్చు కదా అని. ఇప్పుడు మీ ముందు ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరు మీ యొక్క మేధస్సును జోడించి మీ అనుభవాన్ని రంగరించి మీరు ఈ సమస్యలకు పరిష్కార మార్గాల్ని సూచించి మీరు ఆ యొక్క గిఫ్ట్ 500 రూపాయల బహుమతిని గెలుపొందేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని Vidyarthi Seva Kendram మీకు అందిస్తోంది. కాబట్టి మీ అందరి నుంచి కూడా అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు లభిస్తాయని మేము హృదయపూర్వకంగా ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.